దేశంలో ఉద్దేశం ఏంటంటే దొంగ ఓట్లు సృష్టించి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలోకి వచ్చింది, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలోకి వచ్చిందని చెప్పేసి ఆయన ఆరోపణ చేసిండు. ఎలక్షన్ కమిషన్ మీద భారీగా కాంగ్రెస్ పార్టీ గెలిచే స్థానాలలో దొంగ ఓట్లను క్రియేట్ చేసి బీజేపీ పార్టీ గెలిచింది, కేంద్రంలో అధికారంలోకి వచ్చిందని చెప్పేసి ఆయన ఎలక్షన్ కమిషన్ మీద ఒక ఆరోపణ చేసిండు. ఓట్ చోరీ అంటే ఆయన దృష్టిలోకి వచ్చిన అంశాలు ఏంటంటే ఒకే వ్యక్తి 4-5 ఓట్లు వేయడం, తర్వాత ఒకే వ్యక్తి పేరు మీద ఇంటి పేరు తండ్రి పేరు మార్చి దొంగ ఓట్లు సృష్టించి ఓట్లు వేసిరని చెప్పేసి ఆయన ఒక ఆరోపణ. ఎలక్షన్ కమిషన్ కూడా అది పరిశీలిస్తుంది. అంతేకాకుండా మీ ఫోటో ఉన్నదా లేదా చూసుకోవాలి. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా ఇంపార్టెంట్. ఓటు హక్కు అనేది మనకు అందరికి ఇచ్చిన గొప్ప ఆయుధం ప్రజాస్వామ్యంలో. అందుకే మీరు ఓటు వేసే క్రమంలో మీ ఫోటోనే, లేకపోతే మీ ఓటు మీరే వేసుకున్నారా, లేకపోతే ఇంకోరన్నా వేసిరా, మీ ఫోటోనే ఉందా లేదా అని ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మీ తండ్రి పేరు కానీ మీ పేరు కానీ క్షుణ్ణంగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మీ ఓటర్ లిస్టులో మీ యొక్క పేర్లు మీ పేర్లతో ఉంటే 3-4 ప్లేస్లలో మీ ఫోటోలు పెట్టి ముద్రిస్తున్నారు. అవి మీరు ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. ఓటర్ లిస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఓటు వేసే క్రమంలో మీరు మీ ఫోటోను, మీ పేరు, మీ సక్రమంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎవరైనా మీ ఓటుని ఎవరైనా దొంగలించరా అనేది చూసుకోకుండా చూడాల్సిన అవసరం ఉంది.